జీవితంలో విజయానికి ఫైవ్ ఇంపార్టెంట్ పాయింట్స్. మీరు విజయాన్ని అందుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ ఫైవ్ పాయింట్స్ మీ జీవితాన్ని మారుస్తాయి. స్వప్నాలను పెద్దవి పెట్టుకోండి. మనసులో లక్ష్యాన్ని స్పష్టంగా ఉంచుకోవాలి. పట్టుదలగా ముందుకు సాగండి. అడ్డంకులు వచ్చినా వెనకడుగు వేయకండి. సంఘటనలను పాజిటివ్గా చూడండి. ప్రతి విఫలత ఒక గొప్ప పాఠం. సమయాన్ని విలువైనదిగా ఉపయోగించండి. అనవసరమైన వాటికి టైం వృధా చేయకండి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. మీ మీద మీకు నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమే. ఈ ఫైవ్ పాయింట్స్ పాటిస్తే విజయాన్ని ఖచ్చితంగా అందుకుంటారు. అసలు మనం ఎందుకు ఫెయిల్ అవుతున్నాం? మీరు ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫెయిల్ అవుతున్నారా? అసలు కారణం ఏమిటో తెలుసా? లక్ష్యం స్పష్టంగా లేకపోవడం. ఎక్కడికి వెళ్ళాలో తెలియకుంటే ఎలా వెళ్ళగలరు? క్రమశిక్షణ లేకపోవడం. కష్టపడకుండా ఎవరూ విజయాన్ని పొందలేరు. తప్పులకు భయపడటం. తప్పులు మనం మెరుగుపడటానికి అవకాశం. దీర్ఘకాలిక ఆలోచన లేకపోవడం. చిన్న విజయం కోసం పెద్ద లక్ష్యాన్ని మర్చిపోవద్దు. నెగిటివ్ మైండ్ సెట్. మన ఆలోచనలనే మన భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. ఈ తప్పులను దూరం చేసుకుంటే విజయం మీదే. జీవితంలో మిమ్మల్ని మీరు ఎలా మోటివేట్ చేసుకోవాలి? మనం ఎప్పుడూ మోటివేట్గా ఉండాలంటే ఏం చేయాలి? స్పష్టమైన లక్ష్యాలు పెట్టుకోండి. ఇవి మీ ఎనర్జీని పెంచుతాయి. సొంత ప్రోగ్రెస్ను ట్రాక్ చేసుకోండి. రోజూ ఒక మెట్టు ఎక్కాలని ప్రయత్నించండి. పాజిటివ్ మనుషులతో ఉండండి. నెగిటివ్ వ్యక్తుల నుంచి దూరంగా ఉండాలి. మీ విజయాలను సెలబ్రేట్ చేసుకోండి. చిన్న గొప్పతనాన్ని గుర్తించుకోండి. సొంత కథను సృష్టించుకోండి. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. ఈ విధంగా మీరు ఎప్పుడూ మోటివేట్గా ఉండగలరు.